రఘురాం తన ఇద్దరు అక్కా చెల్లెళ్లకు పెళ్లి చేసి తను కూడా వివాహం చేసుకుని కౌసల్యతో జీవనం సాగిస్తూ ఉన్నాడు. కొద్ది రోజులకి కౌసల్యకి రాజేష్ అనే అబ్బాయి పుట్టాడు. రఘురాం కుటుంబం పెరుగుతున్నా కూడా తన అక్క చెల్లెళ్లని ఎప్పుడూ చూసుకుంటూ ఉండేవాడు. వాళ్ళకి ఏ కష్టమొచ్చినా తనే ముందు నిలబడి ఆ కష్టాన్ని దూరం చేసేవాడు. పైగా తన ఇద్దరు అక్క చెల్లెళ్ళని తన ఇంటి పక్కనే పెట్టుకుని వాళ్ల బాగోగులన్నీ చూసుకునేవాడు. కాని ఆ విషయం కౌసల్యకి ఇష్టముండేది కాదు. ఏంటండి, మన అబ్బాయికి పెళ్లి వయసు వచ్చేసింది, ఇంకా కూడా మీ అక్క చెల్లెళ్ళని చూసుకుంటానంటే మన జీవితం ఎలా సాగుతుందండి? కొంచెమైనా అర్థం చేసుకుంటున్నారా? రేపొద్దున వచ్చిన కోడలు దగ్గర ఇంకా నా ఆడపడుచులు కూడా వచ్చి మన ఇంట్లో కూర్చొని తింటున్నారంటే తన దగ్గర మర్యాద ఉంటుందా? అయినా వాళ్లు కూడా నిన్నగాక మొన్న పెళ్ళైనట్టు మన ఇంటికొచ్చి ఉంటున్నారు. ఇంట్లో ఏం వండుకున్నా పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎన్ని రోజులండి ఈ బాధలు? 24 గంటలు మన కొంపలోనే ఉంటారు. కాని ఒక్కనాడైనా మీ అబ్బాయికి పెళ్లి సంబంధం చూశానని, లేదంటే వాళ్ళ అమ్మాయిలున్నారు కదా వాళ్ళనిచ్చి పెళ్లి చేద్దామని గాని అంటున్నారా? అలా ఏమనరు. ఎంతసేపు ఇంటికి రావటం, తినటం, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పట్టుకెళ్ళిపోవటం, ఇదే వరస.
పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నాను, నీకు మా అక్క చెల్లెళ్ళంటే ఎప్పుడు పడదు. ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటావు. అయినా రాజేష్ ఏదో ఒక పని చేస్తూ ఉంటేనే కదా ఎవరైనా పిల్లనిచ్చేది. రేపొద్దున నేను మా అక్కని గాని చెల్లిని గాని అడుగుతాను. ఒకవేళ అడిగినా వాళ్ళు తమ కూతుర్ని నా కొడుక్కిచ్చి చేస్తారు. కాని అప్పుడు నేను న్యాయం చేసినట్టుండదు, ఆ పిల్ల జీవితం అన్యాయం చేసినట్టు అవుతుంది. ముందు నీ కొడుక్కి ఏదైనా ఉద్యోగం సంపాదించుకోమని చెప్పు. అప్పుడు నా అక్క చెల్లెళ్ళ కూతుర్లకిచ్చి పెళ్లి చేయకపోతే నన్నడుగు.
ప్రతిదానికి మీ దగ్గర సమాధానం ఉంటుంది కదా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాక రాజేష్ ఒక ఉద్యోగం సంపాదించుకొని ఇంటికి తిరిగొస్తాడు. వచ్చిన వెంటనే నాన్నకి మరియు అమ్మకి విషయం తెలియజేస్తాడు. వాళ్ల విషయం తెలుసుకుని చాలా సంతోషిస్తారు. చూశారా అండి, నా కొడుకు ఉద్యోగం కూడా సంపాదించాడు. ఇప్పుడు మీ మాటని మీరు నిలబెట్టుకోండి. ఎంతసేపు మమ్మల్ని అనడం కాదు. మీ అక్కగారి అమ్మాయి ఉంది కదా కీర్తి, తనకు మన అబ్బాయినిచ్చి వివాహం జరిపించండి. లేదంటే మీ అక్కగారికి చెప్పి ఏదైనా మంచి సంబంధం వెతికి తెచ్చి మన అబ్బాయికి పెళ్లి చేయమని చెప్పండి.
సరే చెప్పావు కదా, నేను అక్కతో మాట్లాడి అప్పుడు ఆ విషయం నీకు చెప్తాన్లే
అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. అలా తను అక్క దగ్గరికి వెళ్లి మాట్లాడి రాజేష్కి ఉద్యోగం వచ్చిన సంగతి చెప్తాడు. మరియు వాళ్ళ అమ్మాయి కీర్తినిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అప్పుడు వాళ్ళక్క, తమ్ముడు ఏంట్రా నువ్వు ఉద్యోగం వచ్చిందని చెప్పి మరీ పిల్లని అడుగుతున్నావు? ఉద్యోగం లేకపోతే నేనేమైనా ఇవ్వనన్నానా ఏంటి? తప్పకుండా నీ కొడుక్కిచ్చి వివాహం చేస్తాను. కానీ నీకు కట్న కానుకలివ్వడానికి నా దగ్గరిప్పుడు డబ్బుల్లేవు. పైగా వ్యాపారం మొత్తం నష్టపోయింది. బ్యాంకు వాళ్ళొచ్చి ఇల్లు జప్తు చేస్తానంటున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు ఈ పెళ్లి మాటలు మాట్లాడడానికి నేను సమాధానం చెప్పడానికి ఆలోచిస్తున్నాను. అంతేగాని ఇంకేం లేదురా.
అదేంటక్కా, ఇంత జరుగుతున్నా నాకొక్క మాట కూడా చెప్పలేదు. నువ్వింత ఇబ్బందుల్లో ఉన్నావని తెలిస్తే నేను కామ్గా ఊరుకుంటానా చెప్పు? ఎందుకక్కా ఇలా చేశావు? నేనేదో ఒకటి చేసి నీ వ్యాపారం కాపాడేవాణ్ణి కదా. నన్ను అప్పుడే అంత పరాయివాణ్ణి చేసేసావా అక్కా? ఎందుకిలా చేస్తున్నావు?
అయ్యో, అలా ఏం కాదురా తమ్ముడు. నాకు హామీగా ఎవరైనా సంతకం పెడితే నా వ్యాపారం స్వాధీనం చేసుకోరు. దానికోసమే బావగారు వెతుకుతున్నారు
అయ్యో, వాళ్ళు వీళ్ళు ఎందుకక్కా, నేనున్నాను కదా సంతకం పెట్టడానికి. నా పేరు మీద ఇల్లుంది, అందుకే నా సంతకం చెల్లుతుంది. ఏది కాగితాలెక్కడున్నాయి?
అని కాగితాల మీద సంతకం పెడతాడు. వెంటనే సుభద్ర ఆ కాగితాలు తీసుకెళ్లి బ్యాంకులో ఇచ్చి తన వ్యాపారాన్ని కాపాడుకుంది. వెంటనే ముహూర్తాలు పెట్టేసి రాజేష్కి కీర్తికి వివాహం చేస్తారు. ఒకవైపు వివాహ కార్యక్రమాలన్నీ జరిగిపోయి కీర్తి కౌసల్య ఇంట్లో అడుగుపెట్టింది. అది జరిగిన కొద్ది రోజులకే రఘురాం వాళ్ల అక్క వ్యాపారం ఇంకా నష్టపోయిందని ఆ బ్యాంకు వాళ్లు రఘురాంని ఆ లోన్ కట్టమని చెప్తారు. అంత లోన్ ఒక్కడినే కట్టలేనని సమాధానమివ్వడంతో ఇంటి కాగితాల మీద లోన్ పెట్టాడు కాబట్టి ఇల్లు జప్తు చేస్తున్నామని చెప్పి అందరినీ ఇంట్లో నుండి బయటికి పంపించేశారు బ్యాంకు వాళ్లు. వెంటనే రాజేష్ ఒక చిన్న ఇల్లు చూసి అద్దెకి తీసుకుని అక్కడుండటం ప్రారంభిస్తాడు. అది ఎండాకాలం అవడంతో అందరూ ఆ చిన్న ఇంట్లో వంట చేసుకుంటూ ఉండేవారు. బయట ఫ్యాన్ పెట్టుకుని పడుకునేవాళ్లు. వాళ్లకి బయట పడుకోవటం బాగా అలవాటైపోయింది. అయితే ఒకరోజు కౌసల్య తన కోడలితో, మీ అమ్మగారి వల్లే మనకిలాంటి పరిస్థితి వచ్చింది. లేకపోతే ఇంత చిన్న ఇంట్లో ఉండాల్సిన అవసరం మనకేంటి చెప్పు కీర్తి. అయినా వ్యాపారం మీ నాన్నగారికి తెలియనప్పుడు ఎందుకు చేశారు? చేసి ఎందుకు నష్టపోయారు? ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకమ్మా. కానీ ఈరోజు వాళ్ల వల్లే మనం రోడ్డెక్కాల్సొచ్చింది. అదే నా బాధ. అత్తయ్య, వ్యాపారం పెట్టినప్పుడు బాగానే ఉండేది. కానీ నాన్నగారు వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి పెట్టుబడికి ఎక్కువ డబ్బులు పెట్టి వ్యాపారంలో వాటా ఇచ్చారు. వాడికేమో సరిగ్గా చేయటం రాక వ్యాపారాన్ని నష్టపోయేలా చేశాడు. సర్లే, ఎవరిదో ఒకరి వల్ల జరిగింది కానీ అందరికన్నా ఎక్కువ నష్టపోయింది మాత్రం మనమేగా అని మాట్లాడుకుంటూ కౌసల్య లోపలికెళ్ళిపోయింది. అలా రోజూ లోపల వంట చేసుకుని బయట పడుకునేవారు. ఇలా చేయటం వల్ల వాళ్లకు బయట పడుకోవటం బాగా అలవాటయింది. అలా కొద్ది రోజుల తరువాత వర్షాకాలం మొదలైంది. ఎంతలా వర్షాలు పడతాయంటే ఒక్క నిమిషం కూడా తెరుపు లేకుండా కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంటుంది. అయినా వీళ్లకి బయట పడుకోవటం అలవాటవటం వల్ల ఇంట్లో వాళ్లంతా బయటకొచ్చి గొడుగులు వేసుకుని మరీ నిద్రపోయేవారు. పక్కింట్లో ఉండే భార్గవి అనే ఆవిడ అక్కడికొచ్చి, ఎందుకండి ఇంత వర్షంలో కూడా గొడుగేసుకుని మరీ బయట పడుకుంటున్నారు? అదేదో లోపలే పడుకోవచ్చుగా, మీ ఇల్లు నిద్రపోవడానికి సరిపోతుందిగా. ఆ భార్గవి గారు, సరిపోతుంది. కానీ మేమిప్పటికీ 3 నెలల బట్టి బయటే పడుకుంటున్నాం కదా. లోపల పడుకుంటే ఊపిరాడనట్టు అనిపిస్తుంది. అందుకే అందరం కలిసి బయటొచ్చి నిద్రపోతున్నాం. వర్షం పడుతుంటే ఇంకా చాలా చల్లగా అనిపిస్తుంది, నిద్ర బాగా పడుతుందండి. అలా కాదండి, మీరు సగం తడుస్తూ ఉంటే నిద్రలా పడుతుంది చెప్పండి. తడిస్తే కాళ్లకే కదా అండి తడుస్తున్నాయి. మనం నీటిలో కాలు పెట్టి నిద్రపోతే చల్లగా మంచి నిద్ర పడుతుందంటారు కదా. అలాగే మా అందరికీ మిగిలిన రోజుల కన్నా వర్షాకాలంలో మంచిగా నిద్ర పడుతుంది. సర్లే, మీ ఇష్టం అని భార్గవి వాళ్ళింటికి వెళ్ళిపోయింది. అయితే వర్షంలో నిద్రపోతున్నారన్న విషయం ఆ నోటా ఈ నోటా కీర్తి వాళ్ళ అమ్మగారికి చేరింది. కీర్తి వాళ్ళ అమ్మ చాలా బాధపడుతూ రఘురాం ఇంటికొస్తుంది. తమ్ముడు, నా వల్ల నువ్వెంత నష్టపోయావురా? ఇంతలా నష్టపోయావని నేను అనుకోలేదు. మరి వర్షంలో కాకుండా బయట పడుకునేంత కర్మ నీకేమొచ్చిందిరా? అంతా నా భర్త చేసిన పని వల్లే. సుభద్ర వచ్చి అలా మాట్లాడుతున్నా కూడా కౌసల్య పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోయింది. వదినకి నా మీద చాలా కోపమున్నట్టుంది. మా వల్లే మీరీరోజు ఇంత చిన్న ఇంట్లో ఉండాల్సొచ్చింది.
పోనీలే అక్క, అవన్నీ వదిలేయ్. ఇంతకీ వ్యాపారం ఎలా సాగుతుందో చెప్పు.
ఇన్ని రోజుల కన్నా ఇప్పుడు వ్యాపారం బాగానే జరుగుతుందిరా. కొద్ది కొద్దిగా అప్పులు కూడా కట్టేస్తున్నారు మీ బావగారు. ఇంకా కొద్ది రోజుల్లో మళ్ళీ మీ ఇల్లు మీకొచ్చేటట్టు కూడా చేస్తారు. సరే అయితే ఇంక నేను వెళ్తాను. అవునుగాని వర్షాకాలం అయ్యేదాకా మా ఇంట్లో వచ్చి ఉండొచ్చు కదా తమ్ముడు.
వద్దులే అక్క, ఇప్పుడు అవన్నీ ఎందుకు? మేమిక్కడ బాగానే ఉంటున్నాం. మా ఇల్లు నిద్రపోవడానికి సరిపోతుంది. కానీ మాకే బయట పడుకోవటం అలవాటు. అందుకే అందరం కలిసి బయట పడుకుంటున్నాం
అని చెప్పడంతో సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంతలో కౌసల్య రఘురాం దగ్గరికి వచ్చి వెటకారంగా, ఏంటి మీ అక్క మనం ఎలా ఉన్నామో అని చూడ్డానికొచ్చిందా, లేక ఇంకేమైనా కాగితాల మీద సంతకాలు పెట్టించుకోవడానికొచ్చిందా? ఇలా కూడా మనం బ్రతకడం తనకిష్టం లేదేమో. తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆస్తి మొత్తం లాగేసింది. మీ అక్కకున్న తెలివితేటలు ఇంకా ఎవ్వరికీ ఉండవేమో.
అబ్బా, అలా కాదులే కౌసల్య. తను మన ఇల్లు తొందరలో తిరిగి వస్తుందని చెప్పడానికొచ్చింది. వాళ్ళు కొద్ది కొద్దిగా అప్పు కడుతున్నారంట. ఇంకొద్ది రోజుల్లో మన ఆస్తి మన చేతుల్లోకొచ్చేస్తుంది. మనల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్దామని పిలిచింది కూడా. మనం వర్షంలో పడుకుంటున్నామని, ఇబ్బంది పడుతున్నామన్న విషయం తెలిసిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మనందర్నీ కలవడానికొచ్చింది.
అలా కొద్ది రోజులు గడిచిపోయాక రఘురాం వాళ్ల ఇల్లు తిరిగొస్తుంది. మళ్లీ అందరూ ఇంటికి వెళ్లి యథావిధిగా జీవనం సాగిస్తారు.
రఘురాం అనారోగ్యం పాలవడంతో మంచం పట్టాడు. ఏ పనీ చెయ్యలేకపోతుండేవాడు. కుటుంబ భారమంతా కొడుకు రాజేష్ మీద పడింది. రాజేష్ వేరే ఊళ్ళో పనిచేస్తూ ఉండేవాడు. అక్కడ ఉద్యోగం మానేసి తన సొంతూరైన భీమపట్నం రావాల్సొచ్చింది. వచ్చి ఇక్కడ సావుకారైన మల్లేష్ దగ్గర పనిలో చేరాడు. రోజు పనిచేస్తూ ఇచ్చిన డబ్బుతో సాయంత్రం ఇంటికి కావలసిన సామాన్లు తెస్తుండేవాడు. తండ్రికి కావలసిన మందులన్నీ చూసుకుంటుండేవాడు.
రే, నా వల్ల నీ ఉద్యోగం మానేసి ఊరొచ్చేసావు. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. మంచి ఉద్యోగం మానేసి ఇక్కడ పచారీ కొట్టులో పనిలో చేరిపోయావు. వాళ్ళు చెప్పే ఏ పనైనా చేసుకోవటం మొదలెట్టావు. నిన్ను ఇలా చూస్తుంటే మనసుకి చాలా బాధగా ఉంది. అసలు నేనెందుకు బ్రతికున్నానా అని అనిపిస్తుంది. అయ్యో నాన్న, అలాంటి మాటలు మాట్లాడకు. ఎందుకు నాన్న అంతలా బాధపడతావు? నీకన్నా పనులెక్కువ కాదుగా. అయినా ఇక్కడ కూడా పని బాగానే ఉంది నాన్న. చక్కగా పొద్దున్నే వెళ్తున్నాను, సాయంత్రం ఇంటికొచ్చేస్తున్నాను. పైగా ఒకే ఊళ్ళో ఒకే ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత బావుందో ఇలా. ఎప్పుడూ పండక్కి లేదంటే ఏదైనా శుభకార్యాలకి మన ఇంటికి వచ్చేవాణ్ణి. అప్పుడు ఇంకో 2 రోజులు మీతో గడిపుంటే ఎంత బావుండనిపిస్తూ ఉండేది. కానీ ఆ భగవంతుడి దయ వల్ల ఇప్పుడు చక్కగా మీతోనే గడుపుతున్నాను. అన్నింట్లోనూ మంచి వెతుక్కుంటున్నావురా. నీలాంటి కొడుకు దొరకటం ఎంత అదృష్టమో నాకు. ఇంతకీ మీ అమ్మ, భార్య ఎక్కడున్నారు? సాయంత్రం నుండి కనిపించట్లేదు. అదా నాన్న, వాళ్ళు ఎదురింట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్లారు. ఇంకా కొంచెం సేపట్లో వచ్చేస్తారు. మీకేమైనా కావాలంటే నాతో చెప్పండి నాన్న, నేను తీసుకొస్తాను. లేదంటే భోజనం పెట్టమంటే పెట్టేస్తాను. తినేసి విశ్రాంతి తీసుకుందురు. నాకిప్పుడేం వద్దులే నాన్న, నేను బాగానే ఉన్నాను. వాళ్ళొచ్చాక మీ అమ్మ నాకు భోజనం పెడుతుందిలే. నువ్వు కావాలంటే తినేసి విశ్రాంతి తీసుకో. అసలే పొద్దున నుండి అలసిపోయి ఉంటావు. ఆ మల్లేష్ బాగా లోబి, అన్ని పనులు ఒక్కడితోనే చేపిస్తూ ఉంటుంటాడు. నాకు వాడి సంగతి బాగా తెలుసు. పనైతే చేయిస్తున్నారు కానీ సమయానికి డబ్బులు ఇచ్చేస్తున్నారు. అవి కూడా తక్కువేమివ్వట్లేదు, బాగానే ఇస్తున్నారు. పోనీలే, అలా అయితే మంచిదేగా.
ఇలా మాట్లాడుకుంటూ ఉండగా కీర్తి మరియు కౌసల్య ఇంటికి చేరుకున్నారు.
వచ్చేసారా? తొందరగా నాన్నకి భోజనం పెట్టండి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది.
అలాగేనండి, ఇప్పుడే పెడతాను. ఇంతకీ నేను చెప్పిన సరుకులన్నీ తీసుకొచ్చారా?
ఇవాళ షావుకారు డబ్బులివ్వలేదు, అందుకే తీసుకురాలేదు. ఒకవేళ రేపిస్తే పట్టుకొస్తాను. నువ్వు కంగారు పడకు. ఉన్న వాటితోనే ఈ 2 రోజులు సర్దుకో. లేదంటే పాత డబ్బులున్నాయి కదా, అవి తీసి వాడుకుందాం.
అలాగేనండి. మరుసటి రోజు రాజేష్ మళ్లీ పనిలోకెళ్తాడు. కాని మల్లేష్ మాత్రం డబ్బులివ్వడు.
అయ్యగారు, మీరు నిన్న ఇవ్వలేదు, ఈరోజు కూడా డబ్బివ్వకపోతే ఇంట్లోకి సామాన్లు ఎలా తెచ్చుకుంటాం? మేము ఇంట్లో ఉన్నా అందరం తినాలి. పైగా నాన్నగారి మందుల ఖర్చు కూడా ఉంటుంది. ఇవన్నీ తట్టుకోవటం నాకు కష్టం కదా. మీరు తొందరగా డబ్బివ్వండి.
రోజు డబ్బులిస్తుంటే నాకెంత ఖర్చవుతుందో తెలియటం లేదు. అందుకే ప్రతి నెల 1వ తారీఖుకి డబ్బులిస్తాను. అర్థమైందా? రోజు డబ్బులడిగి నన్ను విసిగించకు. అసలే చాలా పనులాగిపోయాయి. అవి ముందు పూర్తి చెయ్యి, తర్వాత డబ్బు గురించి మాట్లాడుకుందాం.
సరేనని చెప్పి రాజేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే భార్యకి జరిగిందంతా చెప్తాడు. అలా కొద్ది రోజులు పని చేస్తూనే ఉంటాడు. నెల దాటినా కూడా మల్లేష్ డబ్బులివ్వడు.
అయ్యగారు, నెల దాటి 2 రోజులైంది. ఇప్పటికీ మీరు డబ్బు ఇవ్వకపోతే మాకింట్లో ఎలా జరుగుతుంది చెప్పండి? మీరిచ్చిన డబ్బుతోనే కదా మాకిల్లు గడిచేది. అయినా నేను మీకు అప్పు అడగటం లేదుగా, పనిచేసిన డబ్బే అడుగుతున్నాను. అది కూడా మీరు ఇవ్వడానికి ఇలా ఆలస్యం చేస్తే ఎలా కుదురుతుంది నాకు? డబ్బు లేవు, ఏం లేవు, వెళ్ళిక్కడ్నుండి. అయినా నువ్వు చేసే పని నాకు కొంచెం కూడా నచ్చట్లేదు. అందుకే నేను ఈరోజే పనిలో నుండి తీసేస్తున్నాను. నచ్చలేదు కాబట్టి నీకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వను. అసలు నీకొక్క మూట మోయటం కూడా చేత కాదు, నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? మీరు అలా ఎలా మాట్లాడతారండి? మీరు చెప్పిన పనంతా చేసేవాణ్ణి. ఏ పని కూడా నేను చెయ్యలేదు అనేది లేదు. మీరు మీ ఇంటి పనులు, బయట పనులు, కొట్టు పనులు అన్నీ నా చేత చేయించుకునేవారు. ఇప్పుడు డబ్బులు ఇవ్వననటం న్యాయం కాదు. నేనివ్వను, నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో.
మల్లేష్ అలా అని తన ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో అర్థం కాక దిగులుగా రాజేష్ ఇంటికి చేరుకున్నాడు.
నెలంతా కష్టపడినా కూడా నాకొక్క రూపాయి రాలేదు. మల్లేష్ డబ్బులివ్వను వెళ్ళిపోమ్మన్నాడు. ఇప్పుడు మన చేతుల్లో రూపాయి కూడా లేదు. ఏం చెయ్యాలి భగవంతుడా?
ఏరా, వాడికేమైంది? వాడే కదా నిన్ను పిలిచి మరీ పనిలో పెట్టుకున్నాడు. ఇప్పుడు డబ్బులివ్వనంటే ఎలా? తప్పు కదా అలా మోసం చేయటం. మీరెందుకు ఊరుకున్నారండి? గట్టిగా అడగాల్సింది. మన డబ్బులు మనం అడగడంలో తప్పేముంది?
నేను గట్టిగానే అడిగాను, కాని ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటున్నాడు.
రాజేష్ బాధపడుతూ ఇంట్లో కూర్చుంటాడు. ఇంతలో కీర్తి, అత్తయ్యగారు, నేను బయటికి వెళ్ళొస్తాను. ఏదైనా పని దొరికితే డబ్బులొస్తే ఈరోజు తినడానికి గడుస్తుంది. లేదంటే ఈరోజంతా మనం ఆకలితోనే ఉండాలి. కీర్తి అలా నడుచుకుంటూ వెళ్తుండగా జోరున వర్షం కురుస్తుంది. కీర్తి తడుస్తూ వెళ్తూ ఒక బండి దగ్గర ముసలావిడని చూస్తుంది. ఆవిడ బండి దగ్గర సమోసాలమ్ముతూ ఉంటుంది. ఏంటి బామ్మ ఇంతలా వణుకుతున్నారు? ఇలా వణుకుతూ కూడా సమోసాలమ్ముతున్నారెందుకు?
2 రోజుల బట్టి జ్వరం అమ్మా, తగ్గటం లేదు. 2 రోజుల బట్టి కొట్టు కూడా తీయలేదు. ఇప్పుడు దుకాణం తెరవకపోతే తినడానికి ఇంట్లో పైసా లేదు. ఏదో ఒకటి చేసమ్మితే 4 డబ్బులొస్తే ఈరోజు తిండి గడుస్తుందనొచ్చాను. పైగా నా భర్త అనారోగ్యంతో ఇంటి దగ్గరున్నాడు. తనకి మందులైనా తీసుకొచ్చెయ్యాలి గదా.
అయ్యో బామ్మ, మీకు జ్వరమా? అయితే ఒక నిమిషం ఆగండి. మీరు కొంచెం పక్కకి వెళ్ళి దుప్పటి కప్పుకొని నిలబడండి. నేను సమోసాలు వేసిస్తాను, మీరమ్మండి. అప్పుడు కొంచెం సాయంగా ఉంటుందిగా.
నీకు సమోసాలు చేయటం వచ్చా?
రాదండి, కానీ ఏ వంటైనా బాగానే చేస్తాను. మీరెలా చేయాలో చెప్పండి, అలాగే చేస్తూ వెళ్తాను.
బామ్మ ఎలా అయితే చెప్తుందో కీర్తి అలాగే సమోసాలు చేయటం మొదలెట్టింది. కీర్తి సాయంతో బామ్మ బాగానే సమోసాలమ్మింది. చాలా డబ్బులొచ్చాయి. కీర్తికి కొన్ని డబ్బులు తీసి చేతిలో పెట్టి,
అమ్మా, నీ కష్టాన్ని నేనుంచుకోను. ఇదిగో నీ డబ్బులు తీసుకొని ఇంటికెళ్ళు.
ధన్యవాదాలమ్మా, మీ సాయం ఎప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడు నాకు డబ్బులు ఎంత అవసరమో మీకు తెలీదు.
సాయం చేసింది నేను కాదమ్మా, నువ్వు నా కష్టాన్ని చూసొచ్చి మరీ సాయం చేసావు. నీలాంటి మంచి మనసున్న పిల్ల ఈ రోజుల్లో ఎక్కడుంటుంది?
అమ్మా, ఏదైనా పనుంటే చెప్పు. నాకిప్పుడు పని చాలా అవసరం. రేపటి నుండి ఆ పనిలో చేరిపోతాను.
అయితే ఒక పని చెయ్యి. రోజు నువ్వు ఈ బండి దగ్గర సమోసాలు అమ్ముతూ ఉండు. ఈ బండికి అద్దె మరియు సామాన్లకి అద్దె ఇస్తూ ఉంటే మాకు గడిచిపోతుంది. ఆ అమ్మిన డబ్బులతో నీకు కూడా లాభం ఉంటుంది. ఇద్దరం కూడా ఆకలి బాధల నుండి తప్పించుకోవచ్చు. అయినా నీకు భర్త లేడా? నువ్వు కష్టపడుతున్నావు. ఏం జరిగిందసలు?
కీర్తి జరిగిందంతా వివరిస్తుంది. తన భర్త బాధ గురించి కూడా చెప్తుంది.
అయితే ఇదంతా చేసింది మల్లేషా? నువ్వెందుకు ఊరుకున్నావు? వెంటనే వెళ్ళి మల్లేష్ భార్యకి చెప్పాల్సింది కదా. తన భార్య చాలా మంచిది. ఇలాంటి పనులు ఏం చేసినా మల్లేష్ భార్య ఊరుకోదు. గట్టిగా దెబ్బలాడి మరీ నీ డబ్బులు నీకు ఇప్పిస్తుంది.
అవునా బామ్మగారు, నాకిది తెలీదండి. ఆవిడంత మంచిదా? నేనిప్పుడే వెళ్ళి ఆవిడ్ని కలిసి మాట్లాడి మా డబ్బులు మాకొచ్చేటట్టుగా చేస్తాను. కీర్తి సరేనని అక్కడి నుండి బయలుదేరి మల్లేష్ వాళ్ళ ఆవిడ దగ్గరికి చేరుకుంది. జరిగిన విషయమంతా ఆవిడకి వివరిస్తుంది. వెంటనే వాళ్లకి రావాల్సిన డబ్బులన్నీ మల్లేష్ భార్య కీర్తికిచ్చి వెళ్ళమంటుంది. మొత్తం డబ్బు పట్టుకుని కీర్తి ఇంటికి చేరుకుంది. ఏవండి, మీ కష్టానికి రావాల్సిన డబ్బులు వచ్చేశాయి. ఇదిగోండి, తీసుకోండి, మీ నెల రోజుల కష్టం. రాజేష్ ఆనందిస్తూ,
అసలు డబ్బులెలా వచ్చాయి కీర్తి? నీకు మల్లేష్ ఎలా ఇచ్చాడు?
నేను సాయంత్రం సమోసాలమ్మే బామ్మని కలిశాను. ఆవిడ దగ్గర పనిచేసిన తరువాత డబ్బులిచ్చి ఇంటికి వెళ్ళమంది. అలా కొద్దిసేపు మాట్లాడుతూ మీకు జరిగిన అన్యాయాన్ని వివరించాను. వెంటనే బామ్మ మల్లేష్ గారి భార్యను కలవమని సలహా ఇచ్చింది. నేను వెళ్లి మల్లేష్ భార్యని కలిసొచ్చాను. తన దగ్గర ఉన్న డబ్బులు తీసి వెంటనే ఇచ్చేసింది. అవే తీసుకుని ఇప్పుడు ఇంటికి చేరుకున్నాను. మరి ఈ రోజు నుండి మనకి పనికి ఇబ్బంది లేదు. మీరు నేను కలిసి సమోసా బండి దగ్గర వ్యాపారం మొదలెడుతున్నాం. సమోసాలు ఎలా చేయాలో కూడా నేర్చేసుకున్నాను. బండి అద్దె డబ్బులు, సామాన్ల అద్దె డబ్బులు బామ్మకిస్తే సరిపోతుంది. మిగిలిన డబ్బులన్నీ మనవే. మన కష్టాలు తీరిపోయే రోజు వచ్చేసిందండి. కీర్తి, రాజేష్ సమోసాలమ్ముతూ అద్దె డబ్బులు బామ్మకిస్తూ మిగిలిన డబ్బులు ఇంటి ఖర్చులకి మరియు రఘురాం మందులకి ఉపయోగిస్తూ ఉండేవారు.